నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుపాను ఎఫెక్ట్తో తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. జిల్లా కలెక్టరేట్లో కాల్ సెంటర్ని ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కార్తీక్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ప్రభావంతో తుఫాన్ ఏర్పడడంతో ఆ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం తిరుపతి జిల్లాతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా చిరుజల్లులు అయితే ప్రస్తుతం కురుస్తుంది. ప్రస్తుతం తిరుపతిలో కూడా చిరుజల్లులు ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇది మధ్యాహ్నం తర్వాత రెడ్ అలర్ట్ వాతావరణ శాఖ జారీ చేసినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ముఖ్యంగా నదీ పరివాహిక ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల వారందరూ కూడా ఏదైతే సురక్షితమైనటువంటి ప్రాంతాలకు వెళ్లాలంటూ కూడా ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఆ విధంగా జాగ్రత్తలు పాటిస్తున్నారని చెప్పాలి. అయితే ముఖ్యంగా తిరుపతి, సత్యవేడు, కాళహస్తి, నాయుడుపేట వరకు కూడా ఈ యొక్క వర్షాలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే దానికి సంబంధించి రెడ్ అలర్ట్ అనేది కూడా వాతావరణ శాఖ జారీ చేసింది. అయితే ఈ రోజు రాత్రికి తీరం దాటేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో వర్షాలు ఈ రోజు, రేపు, ఎల్లుండి వరకు కూడా 3 రోజుల పాటు కూడా ఉంటుందని చెప్తూ ఉన్నారు. ఈ ఎఫెక్ట్ వల్లే ఈ రోజు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున వాతావరణం అయితే పూర్తిగా చల్లబడినటువంటి పరిస్థితి. మేఘాలతో మొత్తం కూడా తిరుపతి నగరాన్ని కమ్మేసింది. మనకు ఎక్కడ చూసినా కూడా తిరుమల కొండలు చూసినప్పటికీ కూడా మొత్తం ఎట చూసినా కూడా మబ్బులతో, కార్మబ్బులతో ఉన్నటువంటి పరిస్థితి. ఏ క్షణమైనా కూడా వర్షం అయితే మొదలయ్యేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. అయితే ఉదయం నుంచి కూడా ఈ తరహాలో చిన్నపాటి చినుకులు అయితే పడుతూనే ఉందని చెప్పాలి. అప్పుడప్పుడు వర్షం పడడం ఆగుతూనే ఉంది. అయితే మధ్యాహ్నం తర్వాత మాత్రం మరింత వర్షాలు పెరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులు అయితే అందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారని చెప్పాలి. ఇప్పటికే తిరుపతి కలెక్టరేట్ లో ఒక ప్రత్యేకమైనటువంటి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. పోలీసు శాఖ కూడా ఆయా నియోజకవర్గాలకు సంబంధించి ఆయా కంట్రోల్ రూములు అనేది కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఏ చిన్న ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా కాల్ సెంటర్ ను సంప్రదించాలంటూ కూడా ప్రజలను ఇప్పటికే అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. సో కాబట్టి ఈ 2-3 రోజుల పాటు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతూ ఉన్నారు. దాని తర్వాత ఏదైతే పుదుచ్చేరి నుంచి కన్యాకుమారి మధ్యలో కూడా ఈ యొక్క తుఫాను తీరం దాటేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తీరం దాటిన తర్వాత మరొక రోజు పాటు కూడా వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు కూడా ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలని అయితే అధికారులు.